బయలుదేరడు
తల్లి ముత్యాల కన్నే.
అయ్యో కడిగోడ వెళ్ళినది,
రోరయ్యా గడిగోడ వెళ్ళినది.
ఊరు ఏడా వాసినది,
ఉల్లి మల్లె రోరయ్యా ఊరి ఏడా వాసినది.
పల్లెలేడా వాసినది,
పల్ల
అద్దుమాన బడివిలోన
పోత ఉన్నదే తల్లి అద్దువాన పడవిలోన.
తెల్లగున్న గుల్ల చూసి,
దేవుడంటారే తల్లి తెల్లగున్న గుల్ల చూసి.
నల్లగున్న గుల్ల చూసి,
నరుడంటారే తల్లి నల్లగున్న గుల్ల చూసి.
అద్దుమాన బడివిలోన
పోత ఉన్నదే తల్లి అద్దువాన పడవిలోన.
దేవతూల పూజలైనా
చేయబట్టేనా తల్లి దేవతల పూజలైనా.
రామ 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 రామ
రామ రామ రామ దేవ రామ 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 రామ.
కలలోన దేవుడైనా
కలయపాడే
మదిలోన దేవుడైనా మాట చెప్పాలే అమ్మ మదిలో. అమ్మవారు ముత్యాల కన్న భర్త తోడి సెలవు తీసుకొని భగవంతుని పూజలు చేస్తున్నదయ్యా. చీమలకు పంచదార పోతుంది, ఊర విసుకలకు నూకలు పోసి తినచ్చిన వారి కన్న పెడుతుంది, తినరాని వారి పొట్ట నూకలిస్తుంది, బడి లేని ఊళ్ళో బడి కట్టిస్తుంది, కుడి లేని ఊళ్ళో కుడి కట్టిస్తుంది. బడి కట్టించిన పుణ్యమే, కుడి కట్టించిన పుణ్యమేనన్నారు. అమ్మ తిరుపతి శ్రీరంగమైన
తిరుపతి శ్రీరంగమైనా.
అయ్యో
తల్లి ఓనంది
కాశీ కాళేశ్వరంబు
తిరగబట్టేనా తల్లి కాశీ కాళేశ్వరము.
తిరగబట్టేనా తల్లి కాశీ నూట ముప్పై మూడు కోట్ల దేవతల పూజలే అమ్మా. పూజలు చేసుకుంటే వస్తున్నదోయమ్మా. అమ్మవారు ముత్యాల కన్నేడివి అద్దోన పడివి లోపల దేవన్న దేవతల పూజలు చేస్తున్నది. తిరుపతికి పోతున్నది. శ్రీరంగం ఓనంది మానంది శ్రీ మల్లికార్జున విలయాలు, విదర్భ దేశాలు, ఏ దేవాలయ ఘట్టాలు, అంగలింగ నేపాల భూపాల తిరుపతి రాష్ట్రాలు తిరుగుతున్నది. కోరి కొమురవెల్లి కొనవీర స్వామి కొండగట్టు వల్ల పూజ చేస్తుంది గాని ఏ దేవుడు మెచ్చి బలమోడి కట్టలేదయ్యా ఓ బిడ్డలారా. తిరిగి తిరిగి వశకాంతురాలయ్యా తల్లి ముత్యాల కన్నే, ఇక నా జీవితమే వ్యర్థము. ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకోని, ఏ బండ ఏ బండ కన్నా తల బాదుకోని పారేటి నీళ్ళల్ల పడిన ప్రాణము దాలించుకుంటానని అమ్మవారు ముత్యాల గన్నే అడవి లోపల వస్తున్నదయ్యా ఓ బిడ్డలారా. అమ్మవారు అడవి లోపల రావంగా తల్లి వచ్చే తొవ్వ లోపల పాటుపడ్డ శివశంభుని గుడి ఒక్కటి ఊరు లేచిపోయింది. గుడి ఒక్కటున్నది. పాడుపడ్డ పాత ప్రవాహాలయన్న చూసింది. అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి, ఎప్పటికైనా అవ్వలాల అక్కలాల ఆలకించేటి దాతలాల, ఇందుగలడు అందులేడన్న సందేహము లేదు. ఎందెందు వెతికినా అందందుగలడు. నమ్ముకున్న వారికి నారాయణుడు నాది అందే ఉంటాడాట. పొయ్యంగ దోషడు మన్ను కొట్టంగ ఒక రాయి తరగక మానది, చెప్పంగ మానవుడు ఒక మాట వినక మానడు. ఏ పుట్టల ఏ నాగన్న ఉన్నాడో, ఏ చెట్టు మీద ఏ బిడ్డ ఉన్నదో, ఏ బిడ్డ మనసులో ఏది ఆలోచన ఉన్నదో ఎవరికి తెలవదయ్యా. మృక్కంగ మొక్కంగా ప్రోక్షము పాడంగ పాడంగ పాడను మంగనో మంగవో పుణ్యము కలుగును అన్నారు. ఎక్కడ ఏ దేవుడు ఉంటాడో తెలవది. మట్టి లోపల మహేశ్వరుడు, బండ లోపల భగవంతుడయ్యా. చెట్టు మీద ఉన్నప్పుడు కట్టే వడ్డోళ్ళు ఎక్కినప్పుడు బొమ్మ, గుడి లోపల పెట్టి పసుపు కుంకుమ వేసి దీపం ముట్టించి దండం పెడితే అమ్మైతదయ్యా అని ఆ కన్న తల్లి ఏమనుకున్నది, ఆ పాడుబడ్డ గుళ్ళల్లో పూయ వేస్తానా అని పాడుబడ్డ గుళ్ళ కాడికి వచ్చింది ముత్యాల కన్నే. ఆ గుడి ఎట్లా ఉన్నది? కాకుల కౌసు వరి కాళ్ళ మంద ఉన్నది, బిడ్డల కౌసు పిక్కల మంద ఉన్నదయ్యా. కన్న తల్లి గుడిని శుద్ధి వెడడం అంటే తట్టలేకపాయే, పారలేకపాయే. ఆగో కట్టుకున్నది పదివేల పట్టు చీర కొనగొంగు ఇంపి ఆ యొక్క అటువంటి కౌసంత ఒక్క దగ్గరికి వేసి గుడి అవతల వారం ఓసి పడిపోయిన లింగాన్ని లేవనెట్టి లింగాన్ని కడిగింది కన్న తల్లి. పాలతోటి పాలాభిషేకము, పూలతోటి పూలాభిషేకము, గంధముతోటి గంధాభిషేకాలు వేసి ఆగో కన్న తల్లి చూసిన వచ్చ మల్ల పూలు మల్ల బోటు మల్ల పోసంగి సర్వ సంపంగి దేవ కన్నేరు పూలు తెచ్చి శివలింగం మీద పోసింది కన్న తల్లి ముత్యాల కన్నే. ఏదుమ బండ ఏదుమ బండారి ఎదురు పోసి బందుమ బండారి పక్కకు వార పోసి, ఓ తండ్రి లోకాల శంకర ఎక్కడున్నవయ్యా గరళ కంఠుడా, ఓ గౌరి మనోహర నీలకంఠుడా, ఓ నిత్యాది నందుడా, పులిచరమంబరధర గజచరమంబరధర పక్కన పార్వతి జడలందు గంగదేవి, ఈ జగన్నాటక సూత్రధారివి నీవు మంచి ఉతకాలు పోసే మహానుభావుడవు తండ్రి. పిసిరిగాలున్న పురుకు అన్నం పెట్టి అరిదాతవయ్యా, ఎక్కడున్నవయ్యా మూడు కళ్ళ దేవుడ ముత్యవంత లింగము, ఆగో పౌడవంత లింగము, పది లోకాల కర్తవు దేవుడా. ఓ తల్లి పార్వతమ్మ, నీ కడుపు లోపల నీకిద్దరు కొడుకులు, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి. కాట్ల పుట్టింది కర్ర పోషమ్మ వరాన పుట్టింది నీ బిడ్డలు. శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత, గౌతుని కోడలు గంభీరవాణి గౌండాడి బిడ్డ, గడసారి ఎల్లు మాదుగులాడి బిడ్డ, మౌరాల ఎల్లమ్మ. భర్త జమదగ్ని రాజు కోసం సత్యాన బోనము వంట వేన రేణుకా ఎల్లమ్మ, నీకు బాల బాలాన పదివేల శనార్థి రేణుకా ఎల్లమ్మ. వస్తిరా మీరిద్దరిట్లల్ల ఎవరన్నా ఒక్కరచ్చి సంతానం ఇస్తే మంచి మాట, సంతానం ఇయ్యపోతివా ఈ పాటపడ్డ గుళ్ళల్లా నా తల సిరిసువల కొట్టి మెదడు తీసి లింగము కాడ నైవేద్యం అంట పెట్టి రక్తము తీసి గుడికి దాదంట ఊసి ఇళ్ళ కడుపుల పేగులు తీసి
మాయ కాదు, మేమేమంటారు మా పురుగో పూసలు పుట్టలేమంటారు. మేము ఎవరి జోలికి పోతలేము, ఎవరి వార్త పోతలేము.
అంతేనా?
అవి నీ దగ్గర జీతం ఉన్నది, నువ్వు జీతం తీసుకుంటాను. అది దాని పేగులు తీసి నీ మెడలు వేసుకో, నీ పేగులు తీసి దాని మెడలు.
మీ పేగులు అద్దంటావా?
మా ఇద్దరు తీసి నీ మెడలేవా నావురా?
ఓ మీ మీ జోలికి వస్తారా, మీ వార్తకు వస్తారా?
ఆ ఉత్తగానే వస్తాను బిడ్డ.
ఉత్తారు రాకపోతే ఏం చెప్తారండి?
సరే పొద్దుగా చెప్తాను.
లింగానికి దంజిరాలంట గడతనన్నది బాలముచ్చాలగన్నే.
పొద్దుగాల చూస్తుంది కాదే.
దాసి దాసి జీడి నగర్ కాడి ఎల్ల కొద్దిగా మంచిగా పూజ చేయ బిడ్డ.
ఏ సూపర్ అగదుడు దేవుడు.
నువ్వు ఏం మొక్కినా ఈ లింగాలకే మొక్కాలి.
ఆ ఇగో అక్కడ లింగాన్ని మొక్కుతా.
ఇగో ఎర్రరాగి ఉన్నది చూసినావా?
సెటర్ సెటర్. ఆ ఈ పచ్చంగా ఆ పచ్చంగి లింగానికి మొక్కన్నా అదా?
ఎర్రంగా ఏమి అది ఏమి లింగమే?
ఓ అబ్బో, అది పుట్టిన లింగం, పెట్టింది కాదు.
అంతేనా?
అబ్బో
సరే మంచిది బిడ్డ అని పదేళ్ళ పబ్బది బట్టి ఐదేళ్ళ ఆరది బట్టి అఘోరమైన పూజలు ఎట్లా చేస్తున్నది బాలముచ్చాలగన్నే. మొక్కు బిడ్డ మొక్కు.
మొక్కుతానా?
మొక్కురారేక.
ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. మొక్కు
ఓ దేవుడా,
చిన్నగురు. ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర. దేవుడా లేపు ముందుకు లేపు.
ఓ భగవంతా,
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. దేవుడా ఓం బల శంకర హర హర ఓం హర శంకర.
ఓ దేవుడా, ఆగా.
ఏయ్ జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి, ఆ జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి, ఆ గంగను ద్రోచిన శివుడవు నీవే. దాసి
ఓ దేవుడా, సర్వేశ్వర,
ఓం బల శంకర హర హర ఓం హర శంకర. పడిపోతు
శంకర హర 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 శంకర
నీ చేతుల శూలము నీ మెడలో బామును ఏ చేతుల శూలము
తులశూలము అట్టి దుట్టి నీ మెడలో పామును దుట్టి
ఆ భక్తుల బ్రోసిన శివుడవు నీవే.
శివుడవు నీవే.
ఆ ఓం బల శంకర హర హర ఓం హర శంకర. దాసి పోసి జై.
శంకర హర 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 శంకర
ఆ చీకటి వెన్నెలలోన పూసిన పూలముగామా చీకటి వాపి వెలుగును చూపిన
బల శంకర హర హర ఓం బల శంకర
ఓం బల శంకర హర హర ఓం హర శంకర.
శంకర హర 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 శంకర.
ఆ మార్కండేయుని గని శివాలింగములో
యుని గని శివ లింగములో ఉదయించి
భక్తుల బ్రోచిన
శివుడవు నీవే.
ఓం బోలా శంకర హర హర ఓం బోలా శంకర
దేవుడా దేవా దేవా పరమేశ్వరా.
ఓం బోలా శంకర హర హర ఓం బోలా శంకర.
అయ్యో రామ రామ రో అంటనే ఉన్నది.
అయ్యో రమ రమ రమ
అరే రామ రామ అంటున్నది. రాముని పూజలు చేసిన శివ శివ అంట ఉన్నది. శివుని పూజలు చేసిన చలువరణం
ఎలకుమరాజు
చేలువరణం ఎలకుమరం అమ్మవారు పాడుపడ్డరా పూజలు కూడా ఎంత ఉన్నది, ఎవరు కూడా ఎంత ఉన్నది. అమ్మవారి శోకము చూడు ధరణి మీద అండ ఉంటన ధరణి బగ్గున అండ వంటన అమ్మవారి శోకము చూడు. ఎండి కొండ పౌడి కొండ ఏలవాడు సంగమయ్య సంగమయ్య కూమెల్ల వందేనా దేవా సంగమయ్య లోమల్ల వందేనా.
అలలలలలలలలలని నా అమ్మవారు ముత్యాలగన్నే అమ్మా.
ఏయ్
అగో భర్తతోటి సెరువులు తీసుకొని భగవంతుని పూజలకచ్చింది. ఓ పెద్దలారా,
హాయ్ రామ
అమ్మవారు భగవంతుని పూజలకు పోయిన తల్లి ఎదురైన గుళ్ళల్లో ఏనాడు పూజలు ఎత్తున్నది, ఎదురైన గుండాలల్ల మునుగుతున్నది.
హా
చెయ్యరాని గుళ్ళల్ల పూజలు ఎత్తున్నది, మునగరాని గుండాలల్ల మునుగుతున్నది. ఏ దేవుడు వస్తలేడు, ఏ దేవత వచ్చి సంతానం ఇత్తలేకపాయే.
హా
భగవంతా నేను అరటి గొడ్డు రాలనై చచ్చిపోతారా, అరటి గొడ్డు రాలన్న పేరు నాకు పోతది కావచ్చు అనుకున్నా గాని అరటి గొడ్డు రాలనై నేను చచ్చిపోత కావచ్చునా అని నా రక్తం రాళ్ళ పాలైన మంచిదే, సీతవలు సీమల పాలైన మంచిదే, అడవి లోపల ఇంకా కొంత దూరం పోతానా అని అమ్మవారు అడవిలోకెళ్ళి ఎప్పుడు పోతున్నదో నా తల్లి ఓ ఏడుతో వల్లర కొడుకో అయ్యో.
హా హా హా
ఆగో అద్దువాన పడవి లోపల పాడుబడ్డ గుళ్ళను చూసింది ముత్యాల గన్నే.
ఏయ్ హాయ్ రామ
నేను అన్ని దేవతల గుళ్ళల్లో పూజలు చేసిన, అన్ని దేవుని గుళ్ళల్లో పూజలు చేసిన, ఆఖరి పూజ ఈ గుడి లోపల ఎత్తనా అని గుడికాడికచ్చి చూసే వరకు గుడి లోపల కాకుల ఎరువు, కాళ్ళ వంటి బిట్టల ఎరువు, పిక్కల వంటి తోడు గడవడంగా పరిడ కొంగు ఇంపింది.
హా హా
గుడి లోపల ఎరువునంత ఒక్క దగ్గర వేసి కుప్ప వేసిన ఎరువును గుడి బయట వారవోసి ఆగో పడిపోయిన లింగాన్ని నిలబెట్టింది.
హా
తెచ్చిన పాలతోటి పాలాభిషేకం చేసి, నీళ్లతోటి నీళ్ళాభిషేకం చేసి, పూలతోటి పూలాభిషేకం చేసింది.
హా
ఎక్కడున్నావు ఆపది కళ్ళ బంధవా నాద రక్షక, ఓ నీలి మేఘ శ్యాముడా, ఓ నిత్యాది నందుడా, ఓ గరళ కంఠుడా, గౌరి మనోహర, ఎక్కడున్నావు తండ్రి?
హా
నాకు ఒక్కగాను ఒక్క కొడుకు, కొడుకు తోడ బిడ్డ సంతానం ఇత్త తిరిగి నా రాజ్యం.
పోతా, లేకపోతే గుడి లోపల చచ్చిపోతానా అని అమ్మవారు వరగాలు తపసు ఎత్తున్నది. ఓ పెద్దలారా, ఆ కన్న తల్లి పూజలు అయ్యంగా ఏడేడు పద్నాలుగు రోజులైతున్నది. ఎడమ కంటి శోకమేరులైపోతున్నది, కుడి కంటి కన్నీరు కుంభధార వర్షమై కురువంగా శంకరుని ప్రాణాల చుట్టూ అమ్మవారు కన్నీరు తిరుగుతున్నది. ఓ రామ రామ, భగవంతుడు లోకాల శంకరుడు ఎవరిది కావచ్చు, వచ్చగంధ బుచ్చగంధ అరదేశి పరదేశి గొడ్డుదున్నదా గోదదున్నది కంటి నీరా అని అరిచేతు లోపల అంజన వేసిండు. ఇగలోకం జగలోకం మధ్య మాండవ లోకం ఏడేడు పద్నాలుగు లోకాలు చూడంగా భూలోక నగరం లోపల పగడంపు నగరాన్ని ఏలేటివాడు రాజాన రాజు పగడంపు మహారాజు భార్య ముత్యాల గన్యదేవి. ఒక్కగాను ఒక్క కొడుకు వరహాల మహారాజు కొడుకు తోడ బిడ్డ కావాలని నా గుళ్ళల్ల పోయే ఎత్తున్నది. మరి దాని గర్భాన బిడ్డ సంతానం ఉన్నదా లేదా సూత్తనా అని అంజనం లోపల చూడంగా అమ్మవారు గర్భాన బిడ్డ పుడుతుంది. గాని బిడ్డ పుట్టినాక బిడ్డ పేరు పెట్టినాక ఇరవై రెండు రోజులు నాడు భార్య భర్తలకు మరణగండ ఉన్నది.
శివ శివ
తల్లి మరణమైనా తండ్రి మరణమైనా బిడ్డ సంతానం బిడ్డ పుట్టినాక అవ్వయ్య గండాన బిడ్డ పుట్టేది ఉన్నది. గుడికాడి ఓపోతే గుడి లోపల చచ్చిపోతుంది. బిడ్డ సంతానం ఇస్తే భార్య భర్తలకు మరణగండం ఉన్నది. నేను గుడికాడికి పోయి ఈ మాట చెప్పుతే నాకు బిడ్డ సంతానం వద్దు తండ్రి అని వెనకకెళ్ళిపోతే ఏ బాధ లేదు గాని ప్రాణం పోయినా పర్వాలేదు బిడ్డ సంతానం ఈ వచ్చే ఇవంటే ఇచ్చి వత్తనా అని భగవంతుడు వారి చేతి లోపల కోరడు బండారి కొట్టి ఆగు అడవిల్ల బలము తయారు చేసిండు ఆ దేవుడేమో.
ఉన్న ముచ్చట చలో చలో.
అడవిల్ల బలము తయారు చేసిండు. ఎడమ సంఖ జోలు లోపల వేసుకున్నాడు లోకాల సంగమయ్యా. నేను ఈ అవతారం మీద భూలోక నగరం పోతే లోకాల శంకరుడు వచ్చిండా అని అడగరాని వరాలు కోరరాని కోరికలు కోరతారా అని పిరికడు బండారు పట్టిండు. పిరికడు యాపాకు పట్టి మాటలు మంత్రాలు మనసు దగ్గర ఎల్ల వేదాలు కొల్ల శ్రీ మంత్రాలు చదువుతానా అని గడగడ దేవుడు గాథలు పెట్టడే. నేనే మాయల గారడి, నా పేరే మాయల గారడి.
ఏయ్! నా పేరే మాయలా గారడి.
ఏ నేనే మాయల గారడి, నా పేరే మాయల గారడి. ఏ ఆదికట్టు అనంత కట్టురా, ఏ ఆదికట్టు అనంత కట్టురా, అయ్యో భూమి కట్టు భూతల్లి కట్టురా,
ఆది
భూమి కట్టు తల్లి కట్టురా, భూత మీద మీ తాత కడతా,
అయ్యో భూతమేత పిశాసుల కడతా, ఆది కట్టు అనంత కట్టురా, భూమి కట్టు భూతల్లి కట్టురా, భూతమేత పిశాసుల కడతా, వచ్చేటోని రాకడ కడతా,
పోయేటోని పోకడ కడతా,
మాయలాకారిణి నా పేరే మాయలాకారిణి,
వచ్చేటోని రాకడ కడతా, పోయేటోని పోకడ కడతా, గడికున్న గడి మైసిరి కడతా,
పోయేటోని
నేనే మాయలాకారిణి నా పేరే మాయలాకారిణి.
గడికున్న గడి మైసిరి కడతా, తల్లల్లున్న ఎల్లని కడతా, దువ్వుకున్న దుర్గమ్మని కడతా, గోడకున్న సమ్మక్కని కడతా, పలువరగా సేపోతలి
అల్లల్లున్న ఇల్లుని కడతా, సమ్మక్కని కడతా, పోతలింగ నిన్ని కట్టునే నడవ కట్టనా.
మాటలు కాదు గారడి, నా మైమల చూడు గారడి.
మైమల చూడు గారడి.
మాటలు కాదు గారడి నా మైమల్ చూడో గారడి.
గడగడ గడగడ గాతలు పెట్టిండు లోకాల శంకరుడు. పిరికడు బండారు వట్టి పిరికడు యాపాకు వట్టి ఒళ్ళు మీద ఎప్పుడు కొట్టుకుంటున్నాడు. పుట్టు పుట్టురా పుట్టు అంటారా రామో రామా.
పుట్టు పుట్టురా పుట్టు మంటరా రామో రామ.
అయ్యో దండు వాడురా దండు అయ్యరా రామో రామా.
తండ్రి వాడురా సంగమయ్యరా రామో రామ.
అయ్యో తొంభై ఏళ్ళరా పెద్ద మనిషిరా రామో రామా.
తొంభై ఏళ్ళరా పెద్ద మనిషిరా రామో రామ.
దేవుడు అవతారం ఎత్తినాడు రా రామో రామా.
అయ్యా అవతారం ఎత్తినాడు రా రామో రామ.
ఆగో లోకాల శంకరుడు తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. ఏనాడు ఎడవ సంఖ కేసిండు, ఏదు బట్టేడు ఎండు తోలే, కుడి సంఖ కేసిండు, పందు బట్టేడు పవిడు తోలే. రిక్కల శూలం సక్కని జంగమయ్య అవతారం ఎత్తుకొని గనగన గనగన గంటలు కొట్టుకుంటా గుబ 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 శంకులు ఊదుకుంటా నంది మీద కొలువు తీరి అగో గుడి కాడికి వస్తున్నాడు ఆ జంగమయ్య. గుడి కాడ ఎప్పుడు పుట్టిండో గుడి లోపల పూజలు చేసేడు ముత్యాల గన్న దేవుని చూసిండు. నా బిడ్డ గుడి లోపల ఘోరమైనట్టుగా పూజలు ఎత్తున్నావా అని కుడి రెట్ట పట్టిండు, ఎడవ చెంపగొట్టి ఎడవ రెట్ట పట్టి కుడి చెంపగొట్టి తపసులు పట్టే ముత్యాల గన్నలు లేపిండు ఆ దేవుడేమో. నా బిడ్డ ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నది, ఎందుకు గుడి లోపల ఘోరమైన పూజలు ఎత్తున్నావమ్మా, నీకేమో బాధలు వచ్చినాయే నా కన్న బిడ్డో. ఓం హర హర మహాదేవ.
ఆగో అమ్మవారు ముత్యాల కన్నె గుడి లోపల పూయ అయ్యంగ దేవుడు దేవతంగమయ్య వచ్చి ఆ తల్లిని లేపి ఏ ఊరు బిడ్డ ఏ రాజ్యమమ్మ, ఈ గుడి లోపల పూజ ఎందుకు చేస్తున్నవా అని దేవుడు అడగంగా కన్న తల్లి దిగ్గున్నలేసింది.
ఎవరు?
ఆగో ముత్యాల గన్న ఏమనుకున్నది, అవ్వలాల అక్కలాల ఆలకించే దాతలాల అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి.
అరే అరే అరే.
ఆగో ధనం ఉంటే దాచుకోవాలే, కష్టం వచ్చి నలుగురు చెప్పుకుంటే కడుపుల బాధ కొంతగా పోత కొంత అన్నం పోతుంది. ఓ అవ్వ నాదో బాధ అయితే నీదో బాధ నావ్వా, నాదో బాధ అయితే నీదో బాధనే, సపడకడ కూసోపో అవ్వ అని కన్న తల్లి చూసినవా జంగమయ్యను చూసింది. ఓ తండ్రి జంగమయ్యా, ఆగో ఈ పాడబడ్డ గుళ్ళల్లో నేను పూజలు ఎందుకు చేస్తున్నానంటే ఇక్కడికి దగ్గర పౌడంపు నగరమేల నా భర్త పౌడంపు రాజు, నా పేరు బాల ముత్యాల కన్నే. మా గర్భసాన ఒక్కడే కొడుకున్నాడు, ఐదేళ్ల కొడుకు వరాల రాజు. కొడుకు తోడ బిడ్డ కావాల తండ్రి బిడ్డ కావన్నాని కోటి దేవుళ్ళ పూజ చేసి కొల్లారికి బల్ల కట్టిన ఏ దేవుడు మెచ్చలేదు, నాకు బిడ్డను ఒడిగట్టలేదు. ఆఖరికి గుళ్ళ పూజ చేసి గుడి లోపల నా ప్రాణం సుఖింపజేస్తానన్న సమయాన్ని నువ్వు వచ్చినవు కాబట్టి నిన్ను చూడబోతే ఎండికొండ నుంచి దిగి వచ్చిన పరమేశ్వరుడు లెక్క కనబడుతున్నావు తండ్రి.
ఓం హరహర మహాదేవ.
నా కడుపు లోపల కొడుకుతోడ బిడ్డ పరమిత్తనే తిరిగి ఇంటికి పోతా గాని లేకపోతే నీ ప్రాణాల కాడ ప్రాణం తీసుకుంటానయ్యా ఓ జంగమయ్యా. నిన్ను అత్త తండ్రి, నేను చనిపోతానయ్యా.
నువ్వు ఎంత మాటలు పలికినవే బిడ్డో బిడ్డ, కొడుకు తోడ బిడ్డలే పోత చచ్చిపోతానంటున్నవానే నా బిడ్డ నీవో.
అవును తండ్రి,
చచ్చిపోతా తండ్రి చచ్చిపోతా అంటున్నావు, చచ్చిపోతే సావు సత్తనంటే అట్టుగానే వత్తదానమ్మా. కొంటోమంటే కొంట పోవడానికి, ఉంచు అంటే ఉంచడానికి. యమధర్మరాజు నీ మేనత్త కొడుక మేనమామ కొడుకానమ్మా. మానవుడు ఎన్ని రోజులకున్నా అక్కడి వాడే గాని ఇక్కడి వాడు ఎవడు కావోడు నా బిడ్డ. నువ్వు చచ్చిపోతానంటున్నావు, కొడుకు తోడ బిడ్డలే పోత చచ్చిపోతానంటున్నావు. అరటి చెట్టుకు ఒక్కటే కాత ఆడదానికి ఒక్కరు ఉడతారని గొడ్డు రాలని పేరనాల పెడుతున్నారన్న బాధపడుతున్నవారమ్మా. నా బిడ్డ ముత్యాలగన్నే నీ గర్భాన ఒక్క కొడుకు తోడ బిడ్డ కావాల బిడ్డ కావాలని బాధపడుతున్నవా బిడ్డ.
అవును తండ్రి.
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డరా,
నా బిడ్డరా కన్న బిడ్డ, నా బిడ్డరా.
నా బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డరా,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డరా.
ఏంది తండ్రి?
బిడ్డ నీ యొక్క కొడుకు తోడా నా బిడ్డరా,
అయ్యో నీ కొడుకు తోడనమ్మా నా బిడ్డరా.
అయ్యో నీ కొడుకు తోడనమ్మా నా బిడ్డరా,
అయ్యో నీ కొడుకు తోడనమ్మా నా బిడ్డరా.
అయ్యో నీకు బిడ్డ నిత్తగాని నా బిడ్డరా,
నీకు బిడ్డనిత్తగాని నా బిడ్డరా.
ఇక నీ బిడ్డ పుట్టినాక నా బిడ్డరా,
అయ్యో నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డరా.
ఇక నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డరా,
అయ్యో నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డరా.
ఇరవై ఒక్క రోజు నాడు బిడ్డ పేరు పెడతావు, ఇరవై రెండు రోజుల నాడు భార్య భర్తలకు మరణగండ ఉన్నదే బిడ్డ.
శివ శివ తండ్రి.
ఓ తండ్రి జంగమ దేవరా, బిడ్డ పుట్టినాక మా ప్రాణం పోతుందంటున్నావా? బిడ్డ ఫలం కావాలి, ప్రాణం అయినా పర్వాలేదు, బిడ్డ కావాలంటే ఫలం ఇచ్చిపోతా. బిడ్డ పుట్టుడేంది మా ప్రాణం పోవుడేంది, బిడ్డ ఫలం వద్దంటే వెనకకెళ్ళిపోతా బిడ్డ. నీ మదిలున్న మాటలమ్మా నా బిడ్డరో,
నీ మదిలున్న మాటలమ్మా నా బిడ్డరా.
బిడ్డ నా తోడు చెప్పరాదు నా బిడ్డరా,
నువ్వు నా తోడు చెప్పరాదే నా బిడ్డరా.
నువ్వు నా తోడు చెప్పరాదే నా బిడ్డరా.
నువ్వు నా తోడు చెప్పరాదే నా బిడ్డరా.
అయ్యా రావు సంగమయ్యా, సంగమయ్యా.
నా అయ్యరావు రంగమయ్యా సంగమయ్యా.
అయ్యా నీ పెద్ద నోటికయ్యా సంగమయ్యా.
అయ్యో నీ పెద్ద నోటికయ్యా సంగమయ్యా,
అయ్యా సావన్న వాడవయ్యా సంగమయ్యా.
అయ్యో సవర్ణ మాటలయ్యా సంగమయ్యా,
అయ్యా అయ్యా నీకు వచ్చినాయ్యా సంగమయ్యా.
అయ్యో అయ్యో నీకు వచ్చినాయా సంగమయ్యా,
ఓ నాన్న సంగమయ్యా, నా బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్క దినము నాడు పేరు పెట్టినాక ఇరవై రెండు రోజుల నాడు భార్య భర్తల ప్రాణం పోతవత్తవాట నా బిడ్డ పుట్టినాక నేను చచ్చిపోతే, నా భర్త చచ్చిపోతే, తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలంటారు, అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు.
బిడ్డ.
తల్లి చచ్చిపోతే కడుపు పెద్దది, తల మార్చిపోతే కొప్పు పెద్దది, అవ్వగల్ల నాడు.